హాయ్ నమస్తే, welcome to Zora Lakshmipuram Guntur అండి. మన దగ్గర మంచి మంచి కా నైటీస్ కూడా దొరుకుతాయండి. ఇప్పుడు మీకు చూపించేది వచ్చేసి కాటన్ నైటీస్ అనమాట. సమ్మర్ కోసం అని చెప్పేసి మంచి కాటన్ నైటీస్ అజరక ప్రింట్లో ఉన్న ఫ్యాబ్రిక్ తీసుకొని మంచిగా స్టిచ్ చేయించాము. ఫ్రీ సైజ్ అండి. ఇప్పుడు నేను చూపించేది అన్ని కూడా ఫ్రీ సైజ్లో అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, మీకు కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఎన్ని రోజులైనా ఏం కాదు, క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు టూ సెవెంటీ ఫైవ్ పడుతుంది అండి. ఇవన్నీ చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న అజరక్ ప్రింట్ ఇవి మనం తీసుకున్నాం అనమాట. నైటీస్ కూడా మన దగ్గర అన్ని సైజెస్ దొరుకుతాయండి. ఈ బ్లూ కలర్ కూడా చూడండి, చాలా బాగుంది. కొన్నిటికి నెక్స్ స్క్వేర్ కూడా వచ్చినాయి అండి ఇట్లా. ఫ్రీ సైజ్ నైటీస్ అండి ఇవన్నీ కూడా. మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నైటీస్ సమ్మర్ కోసం ఒక్కొక్కళ్ళు మూడు నాలుగు తీసుకుంటున్నారు. మంచి మంచి నైటీస్ అన్ని కూడా ఉంటాయి. ఇంకా వీడియోస్ అవి కూడా చేసి చూపిస్తాండి. వేరే మోడల్స్ కూడా ఉన్నాయి.